కాసేపు సరదాగా నవ్వుకుందాం.
అటు చూడు.
రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణమున్న గోదావరి నది, రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణమున్న గోదావరి నది కేవలం ఈ చిన్న చిన్న గ్యాపుల నుంచి నీళ్లు ప్రవహించాల్సి వచ్చింది.
అటు చూడు బే.
విస్తీర్ణం కాదు, పొడవు. పోలవరం పొడవు. విస్తీర్ణం కాదు, పొడవు. పోలవరం పొడవు.
అను
కొట్టడమే కాకుండా మళ్ళీ టంగ్ ట్విస్టర్లతో తిడతారా?
విస్తీర్ణం కాదు, పొడవు. పోలవరం పొడవు.
డిగ్రీకి వచ్చిన వాడిని పట్టుకుని కొడతారా? తూ ఇద్దరు ఇష్టారు మా అభ్యాతం.
జంబు కుంభకోడ దేవుడు ఒక
జంబు
అటు చూడు.
లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు అప్పులు ఉంటప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి దిగిపోయేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఎగబాకింది. మనం అధికారంలోకి వచ్చేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులతో మనం మొదలెడితే మనం అధికారంలోకి దిగిపోయే నాటికి ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులు.
అటు చూడు బే.
మన స్టేట్కి ఎంత అయిందో ఒకసారి మనం చూస్తే పంతొమ్మిది మార్చికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు, పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఇప్పటికొచ్చిన లెక్కల ప్రకారం. ఈ లెక్కలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది కార్పొరేషన్స్ అన్ని కలిపి.
Super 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 super.
అటు చూడు.
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక కామెంట్ చేశారు విజయసాయి రెడ్డి. ఏంటది? ఆ కొత్తగా వస్తున్నటువంటి ఈవో చౌదరి గారిని పెట్టారు, ఆ కులం వాళ్ళని పెడుతున్నారు, అట్లాగే చైర్మన్ ని పెట్టారు.
అటు చూడు బే.
ఈ మాట అనే అర్హత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా టీటీడీ విషయంలో? అక్కడ కులం ముద్రేస్తున్నారు. మరి ఇంతకుముందు కరుణాకర్ రెడ్డి ఎవరు, అలాగే ధర్మారెడ్డి ఎవరు? మరి రెడ్లే కదా అక్కడ ఇచ్చింది, అప్పుడు ఎక్కడికి పోయింది ఈ మాట అనేటువంటి అధికారం అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా?
అటు చూడు.
అటు చూడు బే.
రాష్ట్రం పాఠశాల విద్యాశాఖకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ క్యాలెండర్ను మంత్రి నారా లోకేష్ విడుదల చేశారు. గతానికి భిన్నంగా ముఖ్యమంత్రి, మంత్రి ఫోటోలు లేకుండా రాజకీయాలకు అతీతంగా స్కూల్ అకాడమిక్ క్యాలెండర్ను రూపొందించారు. ఉండవల్లి నివాసంలో పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులతో మంత్రి లోకేష్ సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ విద్యాలయాలు రాజకీయాలకు అతీతంగా ఉండాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు. ఎక్కడో తడు కొట్టాడు.